మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్. ప్రతి 15,000 రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
Welcome to iDream. నేను మీ సంగీత. మనతో ఈరోజు Thodu Needa founder Rajeswaramma గారు ఉన్నారు. సొసైటీలో జరుగుతున్న రిలేషన్షిప్స్ అవి ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి, దేనికోసం ఫెయిల్ అవుతున్నాయి, ఎక్కడ చిన్న మిస్టేక్ జరుగుతుంది అనేది వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం.
నమస్తే సంగీత.
అమ్మ, ఈ రోజుల్లో అమ్మాయిలు ఎక్కువగా సంపాదించే దానిపైన ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు.
అవును,
ఒకవేళ ఒక రిలేషన్షిప్లో వాళ్ళు కనుక ఉంటే ఒక అమ్మాయి సంపాదించకపోతే, ఎర్న్ చేయకపోతే ఆమె వాల్యూ తగ్గిపోతుందా?
భార్యాభర్తలుగా ఉన్నప్పుడు నువ్వు చెప్పేది
భార్యాభర్తలుగా ఉన్నా పర్వాలేదు, కొంతమంది లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నా కూడా పర్వాలేదు.
రిలేషన్షిప్లో కూడా
ఈ రెండిట్లలో మనం ఏది చూసుకున్నా కూడా సపరేట్ సపరేట్గా తీసుకుంటే ఎలా ఉంటుంది?
కొంతవరకు కరెక్ట్ అమ్మా. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే ఒక సంపాదనతో వెళ్ళే రోజులు కాదు. ఒక సంపాదనతో ఇద్దరు బతకచ్చు, కానీ బతకడంలో తేడాలు ఉన్నాయి కదా. మాకు కారు కావాలి, ఇల్లు కావాలి, విల్లా కావాలి, అవి కావాలి, ఇన్ని కోరికలకు ఒక సంపాదన సరిపోదు. అంచేత భార్యాభర్తలు ఇద్దరూ సంపాదిస్తే ఒక దాంతో ఇల్లు రన్ చేసుకుంటే ఒకటి ఈఎంఐలు కట్టుకోవడానికి ఉంటుంది అనే ఉద్దేశంతో ఇద్దరు సంపాదించుకుంటారు. పెళ్లి చేసుకునేటప్పుడు కూడా అమ్మాయి సంపాదన ఎంతో చూసే చేసుకుంటారు. అంటే అమ్మాయి కూడా నాతో సమానంగా సంపాదిస్తుందా లేదా, 10,000 జీతము 15,000 జీతం అయితే పెళ్లి కొడుకులు ఇంట్రెస్ట్ చూపించరు.
ఓహో.
ఎందుకంటే అదేమోలో సరిపోతుంది, ప్యాకేజీలు ఉండాలి కదా, ఓ లక్ష ప్యాకేజీ అయినా ఉందా అని చూసుకుంటారు. అలా చూసుకునేటువంటి వాళ్ళు ఆ అమ్మాయి సంపాదన తగ్గిపోతే ఆ అమ్మాయి వాల్యూ కూడా తగ్గించేస్తారు కదా. అలాగే ఆ అమ్మాయి సంపాదన బాగుందనుకో, ఓ మెట్టు వీడు భరించవచ్చు ఆ అమ్మాయిని. అంటే ఏమో దాని సంపాదన ఎక్కువ ఉంది, అది కాదని వెళ్ళిపోతే నేను నష్టపోతాను కదా, ఇల్లు కొనుక్కున్నా 3 కోట్లు పెట్టి ఇప్పుడు ఈఎంఐలు కట్టుకోవాలి, అది వెళ్ళిపోతే నేను ఒక్కనే కట్టుకోవాలి కదా అనే భయం ఒకటి ఉంటుంది కదా వీడికి.
అవును.
ఇద్దరు ఉన్నప్పుడు ఇద్దరం కట్టుకుంటున్నాం, ఇప్పుడు అది వెళ్ళిపోయింది అనుకో, ఇల్లు నా పేరు మీద నాకు సంబంధం లేదని అది వెళ్ళిపోతుంది, ఇల్లు నీది అని, నేను ఈఎంఐలు కట్టుకోవాలి కదా అనే భయము ఒక్క పిసరు కొంచెం వాడిని తగ్గేలా చేస్తుంది.
ఓకే.
అది కొంతవరకే. ఎంతవరకు తగ్గుతాడంటే వాడు మేల్ ఈగో తగ్గనంత వరకు. ఆ ఈగో మీద దెబ్బ కొడితే నా సంపాదన ఎక్కువ అనే అహంకారంతో వాడు ఈగో మీద దెబ్బ కొడితే మాత్రం మగవాడు భరించడు. ఎందుకంటే వాడు మేలుగా హర్ట్ అయితే ఒప్పుకోరు వాళ్ళు.
అంటే నేను అడిగిన క్వశ్చన్లో వచ్చేసి అమ్మాయి వాల్యూ తగ్గిపోతుందా అని చెప్పేసి అడిగానమ్మా.
అవును అవును, అమ్మాయి వాల్యూయే చెప్తున్నా. అమ్మాయి వాల్యూ, ఆ అమ్మాయి ప్యాకేజీ బాగున్నంత కాలము అమ్మాయి వాల్యూ బాగానే ఉంటుంది.
ఓకే.
కానీ ఆ అమ్మాయి ప్యాకేజీ తగ్గిపోయింది, లేదా అమ్మాయికి ప్రమోషన్ బదులు ఇంకా డిమోషన్ అయి ఉంటుంది, అది వచ్చి ఇన్కమ్ తగ్గిపోయింది, లేదా వీడి ప్రమోషన్ వచ్చి వీడి వాల్యూ పెరిగింది, ఆ అమ్మాయి తక్కువ ఈ వీడు ఎక్కువలో ఉన్నారనుకో, అలాంటి సిచ్యువేషన్లో అందరూ కాదు కొంతమంది నాకు తక్కువ, ఆ అమ్మాయికి జీతం తక్కువ అన్న ఒక అలసత్వం వస్తుంది మనిషి మీద.
డిమోషన్ లేదంటే జాబ్ హోల్డ్ పెట్టుంటారు.
అదే అమ్మాయి ఎక్కువలో ఉంటే రేపొద్దున ఈఎంఐలు ఇల్లు 3 కోట్లు పెట్టి ఇల్లు కొన్నాము, ఈఎంఐలు అదే కట్టుకుంటుంది, ఇప్పుడు దాంతో గొడవ పడితే కష్టం, అది వెళ్ళిపోతే ఈఎంఐలు నేను కట్టుకోవాలి అనే భయాలు ఉన్నాయి సార్. అవి ఒక మెట్టు మగవాడిని దించుతాయి.
ఓకే.
అంచేత అందరూ ఒకలా అని చెప్పలేము. ఆ అమ్మాయికి
ఒకవేళ శాలరీ పెరిగితే మాత్రం మేల్ డామినేషన్ అనేది పెరిగిపోతుంది.
పెరిగిపోతుంది, సహజంగా పెరిగిపోతుంది. ఎందుకంటే నాకే ఉంది కదా, దాన్ని లెక్క చేసేదేంటి అని డామినేషన్ ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
రెండు రకాలుగా అమ్మాయికి ఇబ్బందిగానే ఉంటుంది.
కానీ ఇద్దరి మధ్యన ఒక అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు, భార్యాభర్తలు ఇద్దరి మధ్యన ఒక అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు ఈ డబ్బు పక్కకెడుతుంది.
ఓకే.
సంపాదిస్తుంది కదా ఎంతో కొంత, వీలైనంత వరకు తీరుద్దాం, ఈ ఏడు కాకపోతే పై ఏడు తీరుద్దాం అనే అండర్స్టాండింగ్ ఉండాలి ఇద్దరికి. అది లేనప్పుడు ఆ అమ్మాయి కనుక ఇన్కమ్ తగ్గిపోతే వాడి దృష్టిలో అది చులకనే అవుతుంది, కొంచెం డిగ్రేడ్ అవుతుంది అమ్మాయి. అందరు
అందుకనే ఈ రోజుల్లో ఎక్కువగా అమ్మాయిలు సంపాదన మీద దృష్టి పెడుతున్నారంటారా?
దృష్టి పెడుతున్నారు, సహజంగా కూడా పెట్టాలి కూడా. ఎందుకంటే ఇద్దరు సంపాదిస్తే కానీ ఇల్లు వెళ్ళే మార్గం లేదు. ఒకటి సంపాదనతో ఇల్లు నడవదు. ఓ 50,000 సంపాదిస్తాడు, ఫుడ్ ఎడుతుంది, కానీ కార్లు గీర్లు హోదాలు ఇవన్నీ రావు కదా. ఇవన్నీ కావాలి, ఇద్దరికీ కావాలి. ఇవన్నీ కావాలంటే ఈఎంఐలు కట్టుకోవాలి, అప్పు చేయాలి, తెచ్చుకోవాలి. అంచేత అప్పులు తీరాలంటే ఇద్దరు సంపాదిస్తేనే నడుస్తుంది. కాబట్టి ఆ అమ్మాయి సంపాదన కూడా ఉండాలి, నా సంపాదన కూడా ఉండాలి. ఆ సంపాదన ఇప్పుడు ఆ అబ్బాయి అనుకున్న రేంజ్లో ఉంటే ఓకే, ఆ రేంజ్ కంటే తగ్గిపోయినా ఈ అబ్బాయికి పెరిగిపోయినా ఆ అమ్మాయి తక్కువ అవుతుంది, ఈ అబ్బాయి ఎత్తులో ఉంటాడు. అప్పుడు కొంచెం నా సంపాదన ఎక్కువ, నీ సంపాదన తక్కువ అనే భావం రావచ్చు, అందరికీ కాదు, వచ్చే వాళ్ళకి. అలా వచ్చినప్పుడు నీ సంపాదన తగ్గిపోయింది, ఇప్పుడు ఇంకో 2 కార్లు, నీకో కారు నాకో కారు కావాలనుకున్నా, ఇంకో కారు కొందామంటే ఈఎంఐలు కట్టుకోవడానికి డబ్బులు లేవు అన్న భావన వస్తుంది. అంచేత ఎప్పుడు కూడా ఫైనాన్షియల్ అసలు రిలేషన్సే అమ్మ డబ్బు మీద ముడిపడి ఉన్నాయి.
రిలేషన్ అంత తిరుగుతుందంతా రిలేషన్షిప్స్ అన్నీ
చాలా వరకు డబ్బు మీదనే ముడిపడి ఉన్నాయి.
ఆర్థిక సంబంధాలే.
కమ్యూనిస్టు సిద్ధాంత ప్రకారం రిలేషన్స్ అన్నీ డబ్బుతోటే ముడిపడి ఉన్నాయి. డబ్బు ఉంటేనే రిలేషన్, డబ్బు ఉంటేనే బాగుంటుంది. ఈవెన్ 50 ఏళ్ళు వచ్చినా కూడా డబ్బున్న వాడైతేనే పెళ్లి చేసుకుంటాం. ఇప్పుడు 10,000 25,000 వచ్చిందంటే ఎవరు చేసుకోరు.
ఓకే.
నిన్న ఆయన ఎవరో ఫోన్ చేశాడు పాపం, ఆయనకి 15,000 బ్రాహ్మిన్, నాకు ఇన్కమ్ 15,000నమ్మా, నాకు ఒక తోడు కావాలి.
ఓకే.
బాధగానే ఉంది కానీ ఎవరూ చేసుకోరు ఆయన్ని.
15,000 కదా.
30,000 అంటే మొహం చుట్టాలి, ఆటో వాడు సంపాదిస్తున్నాడు 30,000 సంపాదన అని అడుగుతున్నారు ఆడవాళ్ళు. మరి 15,000తో ఆయన ఏం అన్నం పెడతాడు ఆవిడకి? ఆవిడ ఇంటి పని చేసుకోవాలి, వంట పని చేసుకోవాలి, అన్ని పనులు చేసుకోవాలి కదా. ఆయన భార్య ఉండగా అవన్నీ చేసే ఉంటుంది. కానీ ఇప్పుడు కాలం మారిపోయి ఇప్పుడు వచ్చే ఆడవాళ్ళు అవన్నీ చేయడానికి ఇష్టంగా లేరు. నువ్వు వంట చెయ్యి, నువ్వు ఇల్లు తోడు, నువ్వు గదులు తుడుచు అంటే తుడిచేలా లేరు. అంచేత ఆయనకు 40-50 వేలు ఉంటే కానీ ఈమె కనీసం మినిమం వెళ్ళదు, మినిమం రిక్వైర్మెంట్ అది. సో మరి 15,000 అంటే పెళ్ళి కాదు కదా.
కాదు.
చెప్పాను, బాబు నువ్వు 10,000 రూపాయలు కట్టుకుని మీటింగ్కి రావడమే కానీ అంటే ఆయన ఏమన్నాడంటే, అమ్మా నేను ఆమె రమ్మంటే నేను వాళ్ళ ఇంటికైనా వెళ్ళిపోతా, ఆమె నన్ను పోషిస్తే.
ఓకే.
కానీ 50 ఏళ్ల వయసు తర్వాత పెళ్లి చేసుకునే వాళ్ళు వాళ్ళ భారాన్ని వాడి మీద వెయ్యాలనుకుంటారు కానీ వాడి భారాన్ని వీళ్ళు స్వీకరించే పరిస్థితిలో ఉండరు కదా,
వాళ్ళ భారాన్ని ఉండరు, ఎవరు ఉండరమ్మా.
సహజమే కదా అది. అంచేత బాబు నీ బరువు బాధ్యతలు భరించే భార్యలు దొరకరు, కష్టం. ఇప్పుడు నీ దగ్గరికి వస్తాను కావాలంటే నన్ను భరించు అంటారు, లేదా మా ఊరే నువ్వు వచ్చినా కూడా నువ్వే పోషించాలి అంటారు. మా ఊరే రా, హైదరాబాద్లో ఉంటాను నేను, నువ్వు హైదరాబాద్ రా, నాకు అభ్యంతరం లేదు, కానీ నా పోషణ భారం నీదే, నా ఖర్చులు నీవే అంటే నువ్వు పెట్టగలుగుతావా? పెట్టలేవు కదా.
అయితే అమ్మ మరి ఇది మానేసుకోమంటారా ఈ అభిప్రాయం? నన్ను మానేసుకోమయ్యా, నేనెందుకు పాపం మూట కట్టుకుంటాను, నువ్వు మీటింగ్కి రా, ఎవరైనా ఇష్టపడితే నువ్వు తప్పకుండా పెళ్లి చేసుకో, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, నువ్వు ట్రై చేసుకో. కానీ నా అనుభవం ఏం చెప్తుందంటే 15,000 సంపాదనకి ఏ ఆడది రాదు. అంటు తోముకునేదే రావటం లేదు ఈ రోజుల్లో. అంటు తోముకునేదాన్ని కూడా కార్లలో తిరిగి మగాడు కనబడుతున్నాడు.
అవును.
నా జీవితం ఇంకా అంట్లు తోముకుంటున్నాను, 50 ఏళ్ళు వచ్చి ఇప్పటికైనా దీన్ని వదిలిపెట్టి నేను ఆ లెవెల్కి వెళ్ళాలని ఆలోచిస్తున్న టైంలో నిన్ను ఎవరు చేసుకుంటారు?
ఎవరు చేసుకుంటారు?
అంచేత అది అవసరాలు, మనిషి అవసరాలు అనేవి
అంటే కష్టపడినన్ని రోజులు ఇంకా లైఫ్ లాంగ్ అంతా కష్టపడాలా, కొంచెం సుఖమైనా కావాలి కదా అని కోరుకునే వాళ్ళే ఎక్కువ మంది.
సుఖపడాలి అని ఎక్కువ మంది వాళ్ళే ఉంటారు. జీవితంలో సుఖపడాలి అని కోరుకునే వాళ్ళు 100కి 99 మంది ఉంటారు. కానీ దానికి కూడా ఒక పరిమితి ఉంటుంది కదా. నువ్వు సుఖపడాలి, మోటార్ సైకిల్ మీద వెళ్తే ప్రయాణం కాదా, ఏదో షిఫ్ట్లో పెడితే ప్రయాణం కదా, ఆడి కారే కావాలా, బెంజ్ కారే కావాలా అంటే వాళ్ళ కోరికలు అవి.
కోరిక.
దానికి మనం ఏం చేస్తాం, కోరికలే గుర్రాలు అయితేనే కోరికలే కంట్రోల్ లేదు, అవి అలా వెళ్ళిపోతూనే ఉంటాయి. దాన్ని కంట్రోల్ పెట్టే కెపాసిటీ మనకు ఉండాలి, మన మనసుకు ఉండాలి. నా లెవెల్కి ఇది చాలు అని అనుకోవాలి. అలా అనుకోరు. నేను టూ వీలర్ నడిపాను, నా లెవెల్ అంతే అప్పట్లో. కారు కొనుక్కునే స్తోమత లేదు, టూ వీలర్ నడిపా, టూ వీలర్ మీద వెళ్ళాను. టూ వీలర్ మీద వెళ్ళినప్పుడు నేనేం సిగ్గుపడా, టూ వీలర్ మీద వెళ్తున్నాను, కార్లలో వెళ్ళటం లేదని. నా కారు కొనుక్కునే స్తోమత లేనప్పుడు కారు ఎక్కడి నుంచి వస్తుంది, సైకిల్ కంటే స్కూటర్ బెటర్ కదా అనుకున్నాను, వెళ్ళాను అంతే.
అవును.
అంచేత మన మనసు కంట్రోల్ పెట్టుకునే స్థాయి మనకు ఉండాలి. అది మానేసి కార్లలో తిరిగే వాళ్ళని చూసి నేను అలా తిరగలేదే, అలా జ్యువెలరీ పెట్టుకోలేదే, నేను ఏదో శ్రీదేవితో పోల్చుకుంటే నేను ఎలా అవుతాను, హేమాలతో పోల్చుకుంటే, మన లైఫ్ మనదే, మన స్టైల్ మనదే అనుకోవాలి. అది కంట్రోల్ లేకపోవటం వల్లనే ఎక్కువ ఇబ్బందులు వస్తున్నాయి. ఓవరాల్ ఏంటంటే ఫైనాన్షియల్ స్టేటస్ అంటే ఆమె శాలరీని బట్టి, ఆమె జీతాన్ని బట్టే ఉంటుందా అంటే చాలా వరకు ఉంటుందనే చెప్పాలి. అందరూ కాకపోయినా చాలామంది దాంతోటే చూస్తారు. పెళ్ళికి ముందు ఉద్యోగాలు అడగట్లేదా, నీ ప్యాకేజ్ ఎంత అని అడగట్లేదా? ఆడవాళ్ళు అడుగుతున్నారు, మగవాళ్ళు అడుగుతున్నారు.
మగవాళ్ళు అడుగుతున్నారు.
అంతే. నా ప్యాకేజీ 40,000 అంటే వాడికి ఇంట్రెస్ట్ ఉండదు.
పెళ్ళికి ముందు ఇలా చూసుకుంటున్నారు, పెళ్ళి అయిపోయిన తర్వాత మాత్రం భార్య ఒక స్టెప్ పైనేసింది అని అంటే ఇమీడియట్ గా ఇంకా మేలిగో అడ్డొస్తుంది.
ఈ మేలిగో అడ్డొస్తుంది కదా, మేలిగో అడ్డొస్తుంది కదా సహజంగా. అదో చిన్న మాట అన్నా సరే నీకు జీతం ఎక్కువ నువ్వు అంటున్నావు అనే కంపారిజన్ వచ్చేస్తుంది, నా తక్కువ చేసి మాట్లాడుతుంది, సహజంగా వస్తుంది.
నన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నావు, నన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నావు.
అది
ఇద్దరికీ ఉంటుందమ్మా, అది నువ్వు నాకంటే తక్కువ సంపాదిస్తున్నావు, నేను చెప్పినట్టు నువ్వు వినాలి అని ఎవడంటది?
ఇద్దరికీ ఉంటుంది, భార్యకి ఉంటుంది, భర్తకి ఉంటుంది, ఇద్దరికీ ఉంటుంది.
ఇవన్నీ
ఆయన అలాగే అనుకుంటాడు, ఆవిడ అలాగే అనుకుంటుంది. అలాగే సర్దుకునే టైంలో కూడా వీడి జీతం తక్కువైనప్పుడు ఓ పిసరు సర్దుకోవచ్చు. ఇప్పుడు ఆయన చెప్పలా నా దగ్గర డబ్బు లేదు కాబట్టి ఆమె రమ్మంటే ఆమె ఇంటికైనా నేను వెళ్ళిపోతానని, ఎందుకని సర్దుకున్నాడు అంతే. అక్కడికి వెళ్ళి సర్దుకోవాలి నాకు తోడు కావాలంటే అని.
సర్దుకున్నాడు.
అలాగా అవసరం అన్ని ఇబ్బందుల్ని అధిగమించి చేస్తుంది. అంటే నీ అవసరం నిన్ను ఒక మెట్టు దిగేలాగా చేస్తుంది అంతే.
రైట్. Thank you అమ్మా.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.